Ram Talk తిరిగి స్వాగతం. kerala ఎన్నికలు మిగతా రాష్ట్రాల కన్నా ముందుగానే జోరుగా సాగుతూ ఉన్నాయి ప్రచారాలు. ఎందుకనంటే అన్ని పార్టీలు అంటే మూడు ఫ్రంట్లు, యూడిఎఫ్, ldf అలానే bjp ఇప్పటికే మెజారిటీ స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించారు. అది అక్కడ కారణం. మిగతా రాష్ట్రాల్లో ఇంత జరగలేదు, చాలా అడ్వాన్స్డ్గా ప్రకటించారు. అందుకని చాలా అంద అందుట్లో చాలా ఈసారి చాలా చాలా జోష్గా నడుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ కొన్ని ఆసక్తికర అంశాలు ఉన్నాయండి. మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్న ఆసక్తికర అంశం ఏంటంటే, పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో యూడిఎఫ్ పంతొమ్మిది స్థానాలు గెలిచింది, ఇరవైకి పంతొమ్మిది గెలిచింది. ldf ఒకే ఒక్క స్థానం ఆలపూజాలో గెలిచింది, సిపిఎం అది పదివేల మెజార్టీతో చాలా స్లెండర్ మార్జిన్ తోటి గెలిచింది. మరి ఈసారి పరిస్థితి ఎట్లా ఉంటుందని చూసుకున్నప్పుడు కాంగ్రెస్కు మాత్రం లోపల భయం పట్టుకుంది. పోయినసారి వాళ్ళకొచ్చిన లోక్సభలో యాభై రెండులో పదిహేను kerala నుంచే వచ్చింది. ఈసారి అన్ని వస్తాయా? ఎందుకు భయం పట్టుకుందో ఒక్క ఒక్క ఉదాహరణ చెప్తానండి, మీకు ఏం అవసరం. రెండు వేల పంతొమ్మిదికి జరిగింది లోక్సభ ఎన్నికలు, ఇరవైకి పంతొమ్మిది లోక్సభ స్థానాలు గెలిచారు. రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీకి ఎన్నికలు జరిగినాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బొక్కబోర్ల పడింది కాంగ్రెస్. రెండోసారి సాంప్రదాయానికి భిన్నంగా ldf ఎన్నికైంది. సరే, అది అసెంబ్లీకి సంబంధించి. కానీ మీరు కొల్లేట్ చేస్తే అసెంబ్లీలో వచ్చిన ఓట్లన్నీ ఓట్లని పార్లమెంటు నియోజకవర్గాలకైతే ఎలా ఉంటాయని కొల్లేట్ చేసి చూస్తే ఇరవై ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్ని దాదాపుగా పంతొమ్మిది ఇరవై అసెంబ్లీల్లో పోయినసారి పంతొమ్మిది వచ్చినాయి కదా రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై ఒకటిలో ఆ లెక్కన చూసేటట్టయితే కేవలం యూడిఎఫ్కి ఆరు స్థానాల్లోనే మెజారిటీ వచ్చింది, కేవలం ఆరే. అది కూడా ఎక్కువేం కాదు. అల్లపూజ అయితే పది, అది పల ఆరు వందల నలభై ఆరు, ఎర్నాకుళం పదివేలు, పొన్నాని పదివేలు, పదివేలు కంటే తక్కువే అవన్నీ కూడా. సో అసలు మీరు ఆశ్చర్యపోతారు. వయనాడు రాహుల్ గాంధీ అంతకుముందు రెండు వేల పంతొమ్మిది లోక్సభలో ఎంత మెజారిటీతో గెలిచాడు? నాలుగు లక్షల ముప్పై రెండు వేలు ఆయన గెలిచింది. కానీ అసెంబ్లీ ఎన్నికల ప్రకారంగా చూస్తే ఆ మెజారిటీ ఎంతకు పడిపోయింది? ముప్పై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై ఆరుకి.
అది భయం వీళ్ళకి. అట్లానే మీరు తిరువనంతపురం చూసుకోండి. తిరువనంతపురంలో శశి తరూర్ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో లక్ష మెజార్టీతో గెలిచాడు, లక్ష మెజారిటీ ldf మీద. అదే ఇప్పుడు ఈ ఇరవై ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల ప్రకారంగా చూసినట్టయితే లక్షా పదకొండు వేలు ఎల్డిఎఫ్కి మెజారిటీ వచ్చింది ఆ అసెంబ్లీల్లో, తిరుపతి ఆ తిరువనంతపురం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అసెంబ్లీల్లో చూసుకున్నట్లయితే అన్నీ అండి. అసలు మీకు ఎక్కడా వాళ్ళకి ఆ వచ్చిన ఆరు నియోజకవర్గాల్లో కూడా ఒక మల్లాపురం తప్పితే, మల్లాపురంలో కూడా సగానికి సగం పడిపోయినా ఇంకా లక్ష పైగా ఉంది. మిగతా ఎక్కడా కూడా అసలు మెజారిటీలు తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, ఇరవై తొమ్మిది వేలు కొట్టాయం, ఆలప్పూజ ఆరు వందల నలభై ఆరు ఏంటి ఆ లెక్కను చూస్తే ఇరవై ఇరవై ఒకటి అసెంబ్లీ లెక్కన. సో తిరువనంతపురం ఆ మిగతా అన్నీ కూడా చూసేటట్టయితే అవన్నీ కూడా ldf మెజారిటీలో ఉంది. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే ఈ భయం పట్టుకుందండి ఇప్పుడు కాంగ్రెస్కి, అంతే కదా మరి. ఎందుకంటే మరి చెప్పాను కదా, నాలుగు నాలుగు లక్షల ముప్పై రెండు వేలు ఎక్కడ, ముప్పై ఎనిమిది వేలు ఎక్కడ రాహుల్ గాంధీకి. సో కాబట్టి అన్నే రాజా సిపిఐ పదే పదే అడుగుతుంది మీరు పోటీ చేయొద్దు ఇక్కడ వెళ్ళిపోండి అని చెప్పి. తిరువనంతపురం కూడా అదే రివర్స్లో ఉంది. చాలామంది జర్నలిస్టులు కూడా చెప్పటం ఈసారి పొన్నియన్ రవీంద్రన్కి అవకాశాలు ఉన్నాయని అంటారు. ఆయనకున్నాయా, రాజీవ్ చంద్రశేఖర్కు ఉన్నాయా, లేకపోతే శశి తరూర్కు మనం చేయలేము. అంటే ఒకటి శశి తరూర్ యొక్క విజయం మాత్రం అదివరకులాగా నల్లేరు మీద నడక కాదు తిరువనంతపురం, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఎందుకు కాబ అట్లనే ఇక ఇప్పుడు నెక్స్ట్ టాపిక్కి వెళ్దాం. ఏంటంటే ముక్కోణ పోటీలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? జనరల్గా యూడిఎఫ్ ldf, యూడిఎఫ్ ldf మధ్య జరుగుతుంటాయి కదా, కానీ ఈసారి అలా జరగకపోవచ్చు అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే అసెంబ్లీలు వేరు. ఇక్కడికి వచ్చేసరికి నేను అసెంబ్లీ చెప్పట్లేదు, ఎందుకనంటే అసెంబ్లీకి బైపోలర్ అయిపోయింది పోయినసారి. రెండు వేల పంతొమ్మిది లోక్సభకి ఒక్కసారి మీరు తిరువనంతపురం చూడండి, మూడో పార్టీగా ఉన్న bjp యొక్క పర్సంటేజెస్ చెప్తాను ఎందుకు ముక్కోణ పోటీ ఉంటుంది అనేది. ముప్పై ఒక్క శాతం పోలేని రెండు వేల పంతొమ్మిదిలో, అదే రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగు శాతం పోట్లే పోలేని. ఇప్పుడు ఈసారి రాజీవ్ చంద్రశేఖర్ పోటీ చేస్తున్నాడు. మోడీ యుఫోరియా బాగా కేరళలో పెరిగింది అదివరకుతో పోలిస్తే, స్పెషల్ ఫోకస్ పెట్టింది, మోడీనే స్వయంగా వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు. సో కాబట్టి ఇక్కడ గెలిచే అవకాశం ఉంది, రన్నరప్కి అవకాశం ఉంది, అంటే ముక్కోణ పోటీ అయితే ఖాయం. అట్లానే త్రిశూర్ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు, ఈసారి సురేష్ గోపి అక్కడ పోటీ చేస్తున్నాడు. పట్టణం తిట్ట అనిల్ ఆంటోనీ పోటీ చేసేది రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం వచ్చింది bjp కి. అట్టింగల్ ఇరవై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది శాతం వచ్చింది. పాలక్కాడ్ ఇరవై ఒకటి పాయింట్ రెండు ఆరు, పదిహేనో తారీఖు మోడీ వెళ్తున్నాడు అక్కడికి, పదిహేడేమో పట్టణం తిట్ట వెళ్తున్నాడు.
ఆలప్పూజ పదిహేడు పాయింట్ రెండు నాలుగు వచ్చింది. కాసర్గోడ్ పదిహేడు శాతం వచ్చింది. ఈ ఏడు నియోజకవర్గాల్లో ముక్కోణం పోటీ ఖాయమండి, అంతవరకు గ్యారంటీ. కాబట్టి అదవరకట్లాగా ఇరవై నియోజకవర్గాల్లో కనీసం ఏడు నియోజక ఇంకా కూడా ఉన్నాయి. కొట్టాయం కూడా ముక్కోణ పోటీయే. అయితే bjp పోటీ చేయట్లా. bjp తరఫున అక్కడ బీడీజేఎస్, భారత ధర్మ జనసేన, ఇంకొక జనసేన ఉందండి మనకి కేరళలో, భారత ధర్మ జనసేన, వాళ్ళకి నాలుగు ఎలియన్స్లో నాలుగు సీట్లు ఇచ్చింది bjp. ఈ ఇడుక్కి, కొట్టాయం, చిలకుడి, మవలెక్కర. సో కాబట్టి ఇక్కడ అందుట్లో కొట్టాయం అది కూడా త్రిముఖ పోటీ, ఎనిమిదోది అది కూడా లెక్కేసుకోవచ్చు. సో ఇందులో సరే వీటిల్లో అసలు bjp గెలిచే అవకాశాలు ఎక్కడన్నా ఉన్నాయా, ఇది కూడా మనం ఆలోచిద్దాం. అంటే ఖచ్చితంగా గెలుస్తుందని ఎవరు చెప్తాం, అది ఎన్నికలు ఇంకా ఇంకా చాలా టైం ఉంది. కాకపోతే అందరు చెప్పడం అయితే త్రిశూరు ఒకటి అన్నిటికీ వాళ్ళకి లైన్లో ఫస్ట్ ఆర్డర్ ఆఫ్ దీంట్లో చూస్తే త్రిశూరు నంబర్ వన్ స్థానంగా ఉందని చెప్తున్నారు. త్రిశూరు సురేష్ గోపిది. అందుట్లో ఇటీవలే కరుణాకరన్ కూతురు పద్మజ కూడా పిసిసి ప్రధాన కార్యదర్శిగా ఉన్నావిడ రాజీనామా చేసి bjp లో చేరింది. తర్వాత రెండోది తిరువనంతపురం, ఎందుకంటే అది ఎప్పుడు కూడా థర్టీ పర్సెంట్ పైన వస్తూ ఉంది bjp కి. సో అదొక అందుట్లో రాజీవ్ చంద్రశేఖర్ పోటీ చేయటం అనేది మంచి ఇమేజ్ ఇచ్చినటువంటిది. మూడోది పట్టణం తిట్ట, శబరిమలై ఉన్న ప్రాంతం, అనిల్ కే ఆంటోనీ పోటీ చేస్తున్నాడు. నాలుగోది అట్టింగల్. అట్టింగల్ ఎవరు పోటీ చేస్తున్నారంటే ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి మురళీధరన్ పోటీ చేస్తున్నాడు అక్కడ, ఒకనాడు రాష్ట్ర కార్యదర్శి ఆయన. ఇవి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని అనిపిస్తుంది. పాలక్కాడు కూడా ఇరవై ఒక్క శాతం పైన వచ్చింది. ఆ కృష్ణకుమార్ కూడా బాగానే పనిచేసేటువంటి వ్యక్తి. ఈ ఐదులో గెలిస్తే గెలవాలి, లేదంటే రన్నరప్ కన్నా వస్తుందనేటువంటి నమ్మకం వాళ్ళకుంది వాళ్ళకి. మిగతా వాటిని కూడా మనం డిసైడ్ చేస్తారు వీళ్ళు గెలవరు గెలుస్తారని నేను చెప్పలేను. కానీ ఆలపూజ శోభా సురేంద్రన్ ఆవిడ ఒక ఆవిడ నిజంగా ఎక్కడికి వెళ్తే అక్కడ ఓటింగ్ శాతాన్ని అలా పెంచుకుంటూ వెళ్ళింది. ఒకనాడు పాలక్కాడ్లో ఆవిడ ఎనిమిది శాతం ఉండేటువంటిది ఆవిడ రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే పదిహేను శాతానికి పెరిగింది అక్కడ. అట్టింగల్ ఇవాళ అట్టింగల్ ఇవాళ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఈ అట్టింగలు దాదాపు పదిహేను పదిహారు శాతం నుంచి ఇరవై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది శాతంకి వెళ్ళింది ఆవిడ హయాంలో. సో ఆవిడ అందరు ఆవిడ అట్రాక్ట్ చేయగలదు జనాల్ని. ఆవిడ ఆలపూజ ఇప్పటికే ఆలపూజ ఎంత ఉంది, పదిహేడు పాయింట్ రెండు నాలుగు శాతం దగ్గర ఆవిడ పోటీ చేస్తుంది. దీనివలన జనం ఏమనుకుంటున్నారంటే ఒక కొంత అనలిస్టులు చెప్పేది కేసీ వేణుగోపాల్కి దెబ్బ తగిలే అవకాశం ఉండొచ్చు అలప్పుజాలో అని కూడా అనుకుంటున్నారు. చూడాలి, దాని మీద ఇంకా ముందు ముందు ఇంకా నేను చెప్తాను. తర్వాత ఏడో నియోజకవర్గం నేను చెప్పింది కాసర్గోడ్. ఎప్పుడు బీజేపీకి మొత్తం కాదు, ఒక ప్రాంతం, కొన్ని ప్రాంతాలు వాళ్ళకి మాత్రం ఎప్పుడు కూడా ఫేవరబుల్గా ఉంటుంది. కర్ణాటక డామినేటెడ్ ప్రాంతాలు ఎప్పుడు ఫేవరబుల్గా ఉంటాయి, కర్ణాటక డామినేటెడ్ ప్రాంతాలు. సో కానీ పదిహేడు శాతం పైగా ఓటు బ్యాంక్ వచ్చింది. ఈసారి ఒక యంగ్ లేడీని అక్కడ పెట్టారు, మీనాక్షి అని చెప్పి. ఆవిడ ఒక మున్సిపల్ కౌనర్ కౌన్సిలర్ స్థాయిలో ఉన్నట్టు ఆవిడని తీసుకొచ్చి డైరెక్ట్గా అసెంబ్లీకి పోటీ చేయించారు. చాలా యాక్టివ్ యాక్టివ్ కార్యకర్త. సో కాబట్టి అది కూడా ఈ ఏడు నియోజకవర్గాలు కూడా కీలకం కాబోతున్నాయి. అందులో నాలుగు నుంచి ఐదు దాకా విన్నర్ కానీ రన్నర్ కానీ bjp అవుతుందనేది మాత్రం అభిజ్ఞుల అంచనా. దాంతోపాటు ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో bjp ఓటు బ్యాంకు ఇరవై శాతం పైగా కేరళలో రాబోతుందనేది కూడా సెఫాలజిస్టుల అంచనా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.